విజయనగరం జిల్లా గంట్యాడ మండల కేంద్రంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. మోటార్ బైక్ కారు ఢీకొన్న ఘటనలో మూడేళ్ల బాలుడు అక్కడికక్కడే మృతి చెందగా ముగ్గురు వ్యక్తులకు తీవ్ర గాయాలయ్యాయి. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు నిర్వహిస్తున్నారు.
విజయనగరం జిల్లా గంట్యాడ మండల కేంద్రంలో గ్రీన్ఫీల్డ్ జాతీయ రహదారిపై శుక్రవారం మధ్యాహ్నం మోటార్ బైక్ను కారు ఢీకొన్న ఘటనలో మూడేళ్ల బాలుడు అక్కడికక్కడే మృతి చెందాడు. మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. విజయనగరం వైపు నుంచి వస్తున్న మోటార్ బైక్ను ఎదురుగా వస్తున్న కారు బలంగా ఢీకొట్టింది. ఈ ఘటనలో మోటార్ బైక్ పై ప్రయాణిస్తున్న గంట్యాడ మండలం డొంకాడ గ్రామానికి చెందిన గణేష్ అనే మూడేళ్ల బాలుడు అక్కడికక్కడే మృతి చెందాడు. బాలుని తల్లిదండ్రులు మౌనిక, శ్రీనివాసులకు తీవ్ర గాయాలయ్యాయి. అలాగే కార్ డ్రైవర్ కూడా తీవ్రంగా గాయపడ్డాడు. ప్రమాద సమాచారం అందుకున్న Vizianagaram rural C I Srinivasarao, Gantyada S I Surendra Naidu, police సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకున్నారు. జరిగిన ప్రమాదంపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.